స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
YCP అగ్రనేత విజయసాయిరెడ్డి పార్టీకి రాజీనామా చేయటం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఓ కుదుపు, మరీ ముఖ్యంగా YCP నాయకులకు. ఎందుకంటే వైఎస్ జగన్కి అతి ముఖ్యమైన వ్యక్తి విజయసాయిరెడ్డి. ఆయన వలనే నాడు వైఎస్ సీఎంగా ఉన్నప్పుడు పెట్టుబడులు, డబ్బుల మార్పిడి, చేర్పిడి నుంచి సీఏగా ఆయన చేసిన సాయం కారణంగానే వేల కోట్లు సంపాదించారనే విమర్శలు మొదటి నుంచి ఉన్నాయి. ఇక జైలుకెళ్లారు జగన్. సిబిఐ నుంచి ఈడీ వరకు కేసులను ఎదుర్కొంటున్నారు. ఆ తర్వాత విజయసాయిరెడ్డి కూడా జైలుకెళ్లారు. నాడు విచారణాధికారులు విజయసాయిరెడ్డిని అప్రూవర్గా మారమని ఒత్తిడి చేశారు. విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారితే జగన్కు ఈ పాటికి జైలు శిక్ష పడేది. కానీ జగన్ మేలు కోసం ఆయన జైలుకే వెళ్లారు. ఇటు జైలులో సహఖైదీగా కూడా ఉన్నారు. అందుకే వైఎస్ జగన్ కు విజయసాయిరెడ్డి అంటే అంత నమ్మకం. వైఎస్ జగన్ సీఎం అయ్యాక విజయసాయిరెడ్డికి పూర్తి అధికారం ఇచ్చాడు జగన్. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా విజయసాయిరెడ్డికి పూర్తి స్వేచ్ఛనిచ్చారు. రాజ్యసభ అనేది చిన్న పదవే. పార్లమెంటరీ పార్టీ నేతగా కూడా విజయసాయిరెడ్డిని అందలమెక్కించారు జగన్. ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా విజయసాయి మినీ సీఎంగా పవర్స్ ని ఎంజాయ్ చేశారని చెబుతారు. అయితే ఆయన ఆ సమయంలో భూముల కబ్జా నుంచి అతిగా స్వేచ్ఛను వాడుకున్నారని జగన్ కు ఫిర్యాదులు వెళ్లాయి. ఇక భూముల విషయం కూడా జగన్ కు చెప్పలేదట విజయసాయిరెడ్డి. అయినా కూడా విజయసాయిరెడ్డి జగన్ ఏది చెబితే అది చేశారు. జగన్ చెప్పారనే ఏకంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ సహా అందరినీ బూతులు తిట్టారు. ఇక ఆయన ట్వీట్ల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే విజయసాయిరెడ్డికి జగన్ చుట్టూ ఉన్న కోటరీ చెక్ పెట్టిందట. మరీ ముఖ్యంగా జగన్ బంధువు బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీ నుంచి వెళ్లిపోయేందుకు విజయసాయిరెడ్డే కారణమని ఫిర్యాదు చేశారట. మరీ ముఖ్యంగా తన జిల్లాలో విజయసాయిరెడ్డి జోక్యం చేసుకోవడంతో మెల్లిగా వైవి సుబ్బారెడ్డి వ్యూహాత్మక పావులు కదిపారట. అంతేకాదు, దేవాదాయ శాఖ అధికారి శాంతి వ్యవహారం కూడా ముందే జగన్కు తెలిసిందట. దీంతో ఈ విషయం భారతికి తెలియడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్కడి నుంచే విజయసాయిరెడ్డిని పదవి నుంచి తప్పించి సైడ్ చేశారు. ఆ ప్లేస్లోకి వైవి సుబ్బారెడ్డి వచ్చాడు. ఇటు సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, మిథున్ రెడ్డి కలిసి ఆయన్ను పక్కన పెట్టేలా చేశారు. దీంతో విజయసాయిరెడ్డి సలహాను జగన్ తీసుకోవటం మానేశారు. ఆయన్ను ఇన్ఛార్జిగా బాధ్యతల నుంచి తీసేయడంతో ఉన్నతాధికారులు కూడా ఆయన మాట వినలేదట. దీంతో విజయసాయిరెడ్డి సైడ్ అయిపోయారు. ఇక ఆ తర్వాత వైసీపీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా విజయసాయిరెడ్డి క్యారెక్టర్ దెబ్బతీసేందుకు సొంత పార్టీ నేతలే ప్రత్యర్థులకు లీకులు ఇచ్చారని ఆయన హట్ అయ్యారట. కానీ విజయసాయిరెడ్డిపై జగన్ చాలా ఆగ్రహంగా ఉండడానికి మరో కారణం ఉంది. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరికీ తెలియకుండా ఆటోలో వెళ్లి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణను కలిసేవారట.
సజ్జల సహా తన వ్యతిరేకులకు వ్యతిరేకంగా వార్తలు రాయించారట. ఇంటెలిజెన్స్ ఈ విషయాన్ని జగన్కు చేరవేసిందనే వార్తలు కూడా ఇప్పుడు వినిపిస్తున్నాయి. దీనికి తోడు పార్టీ దారుణంగా ఓడిపోయిన తర్వాత ప్రభుత్వ అధికారిని శాంతితో అక్రమందం విషయం కూడా ఆయన బాగా ఇబ్బంది పెట్టింది. ఆమెకు పుట్టిన బిడ్డకు విజయసాయిరెడ్డి తండ్రనే ఆరోపణలు స్వయంగా శాంతి భర్త ఆరోపించారు. దీంతో ఇక జగన్ చుట్టూ ఉన్న కోటరీతో పోరు పడలేక, మీడియాలో వచ్చే దాడిని తట్టుకోలేక, తనకు ఎవరూ మద్దతుగా రాకపోవడంతో ఇక రాజకీయాలకు సెలవని వెళ్లిపోయాడు విజయసాయిరెడ్డి. రాజ్యసభకే కాదు, శాశ్వతంగా రాజకీయాలకు గుడ్ బై చెప్పానని విజయసాయిరెడ్డి చెప్పారు. వ్యవసాయం చేసుకుంటూ హాయిగా గడిపేస్తాను, నాకు ఈ రాజకీయాలు వద్దు, నా మీద కేసులున్నాయి, వాటిని ఎదుర్కొంటాను, సంతోషంగా గడుపుతానని విజయసాయిరెడ్డి మీడియాకు తెలియజేశారు. కానీ తనపై తప్పుడు వార్తలు ప్రసారం చేసిన వారిని మాత్రం వదిలిపెట్టనని ఆయన ఛాలెంజ్ చేయడం విశేషం. ఇటు విజయసాయిరెడ్డి రాజీనామాపై కాంగ్రెస్ నేత వైఎస్ షర్మిల షాకింగ్ కామెంట్స్ చేశారు. జగన్కు అత్యంత సన్నిహితుడు విజయసాయిరెడ్డి. ఆయన చెప్పాడనే విజయసాయిరెడ్డి నా మీద కూడా విమర్శలు చేశాడు. కానీ ఆయనే వెళ్లిపోతున్నాడు. జగన్కు దగ్గర వారందరూ కూడా దూరమవుతున్నారు. ఇప్పుడైనా విజయసాయిరెడ్డి నిజాలు చెప్పాలని డిమాండ్ చేశారు ఆమె. వైఎస్ జగన్ ప్రజల విశ్వాసం కోల్పోయారు, ఇప్పుడు తన సన్నిహితుల విశ్వాసం కూడా కోల్పోయారని చెబుతున్నారు. అయితే విజయసాయిరెడ్డి ఇప్పుడు ఏం చేయబోతున్నారనేది ఆసక్తికరంగా మారింది. తాను మాత్రం రాజకీయాలకు దూరంగా ఉంటానని చెబుతున్నారు, వ్యవసాయం చేసుకుంటానంటున్నారు. కానీ తెర వెనుక కథలు చాలా వినిపిస్తున్నాయి. ఎందుకంటే రాజ్యసభ ఎంపీగా ఇంకా 3 ఏళ్ల సమయం ఉంది, అయినా ఆయన రాజీనామా చేశారు. వైఎస్ జగన్తో పాటు ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రి అమిత్ షాకు కృతజ్ఞతలు చెప్పారు ఆయన. అయితే వైఎస్ జగన్ ఇండియాలో లేనప్పుడు రాజీనామా చేయడం చాలా రూమర్స్కు అవకాశం కల్పించింది. ఒకటి, జగన్కు విజయసాయిరెడ్డికి చాలా గ్యాప్ పెరిగింది. జగన్ అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోవడంతో కలవడం కుదరలేదు. దీంతో ఆయన ఫేస్ టు ఫేస్ మాట్లాడలేక ఏకంగా ఫోన్ ద్వారానే జగన్కు విషయం చెప్పాడట విజయసాయిరెడ్డి. లండన్లో ఉన్న వైఎస్ జగన్ కూడా ఆయన రాజీనామాను ఫోన్లోనే ఆమోదించారంటే మనం అర్థం చేసుకోవచ్చు. నిజంగా విజయసాయిరెడ్డిపై ఏమాత్రం అభిమానం, గౌరవం ఉన్నా కూడా తాను ఏపీకి వచ్చే వరకైనా ఆపేవారు. కానీ మీ ఇష్టమని చెప్పేశారట. ఆలోచించుకుని చేయమని పొడిపొడిగా సూచించారట. దీంతో విజయసాయిరెడ్డి రాజీనామా చేశారు. అయితే విజయసాయిరెడ్డి రాజీనామాను బీజేపీ చేయించిందా అనే కమెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. మెగాస్టార్ చిరంజీవిని పొలిటికల్ సీన్లోకి తీసుకురావాలనుకుంటుందట బీజేపీ. యాక్టివ్గా లేకపోయినా కూడా రాజ్యసభ ఎంపీగా చేయాలనుకుంటుందట. అంతేకాదు, ఏడాదో రెండేళ్ల తర్వాత విజయసాయిరెడ్డిని ఏదైనా రాష్ట్రానికి గవర్నర్గా పంపే ఛాన్స్ కూడా ఉందని కొంతమంది చెబుతున్నా కూడా ఇది సాధ్యం కాదు. ఎందుకంటే తీవ్రమైన ఆర్థిక నేరాల కేసులను ఎదుర్కొంటున్నారు ఆయన. కాబట్టి గవర్నర్గా విజయసాయిరెడ్డికి ఛాన్స్ లేదు. కానీ కేంద్ర మంత్రి పదవి లేదా మరో కీలకమైన పదవి ఇచ్చే ఛాన్స్ ఉంది. అంతేకాదు, బీజేపీలో చేర్చుకున్న తర్వాత వైసీపీలోని కీలక నేతలు బీజేపీలోకి వచ్చేందుకు విజయసాయిరెడ్డి పనికొస్తాడని వ్యూహాత్మకంగా పెద్ద తలకాయలను లాగినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే జనసేన బీజేపీ ఒకటే, పార్టీని బలోపేతం చేసేందుకు కొన్ని జిల్లాల్లో వైసీపీ ముఖ్య నేతలను కమలం పార్టీలోకి తీసుకొచ్చేందుకు ఉపయోగపడతారని ముందే విజయసాయిరెడ్డిని వైసీపీకి రాజీనామా చేసేలా చేశారనే టాక్ ఏపీ పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తుంది.
ఏపీలో ఖచ్చితంగా వచ్చే ఎన్నికల నాటికి చంద్రబాబు వయసు దృష్ట్యా దూరం జరగచ్చు. రాజకీయ ప్రత్యర్థులు కూడా బాబు వయసుపై విమర్శలు చేస్తారు. ఇక పవన్ ను సీఎం ఫేస్ గా మోడీ ప్రకటించే అవకాశం ఉంది. అందుకోసం కీలక నేతలను ముందే పార్టీలోకి తీసుకొని గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నట్లు టాక్. ఇక జమిలీ ఎన్నికల పేరుతో ఏడాది ముందే ఎన్నికలకు వెళ్లినా ఆశ్చర్యం లేదు. దీంతో విజయసాయిరెడ్డిని పావుగా వాడుకునేందుకు మోడీ ప్లాన్ చేశారట. అంటే ఆయన ఏడాది లేదా 2 ఏళ్ల తర్వాత యాక్టివ్ పాలిటిక్స్ లోకి వచ్చే ఛాన్స్ ఉంది. ఇటు కేసుల విషయంలో కూడా బీజేపీ సాయం చేసే అవకాశం ఉంది. ఎందుకంటే సిబిఐ, ఈడీ కేసులు ఉన్నాయి కాబట్టి బీజేపీ ఇబ్బంది పెట్టకుండా ఆయనకు సాయపడతారనడంలో సందేహం లేదు. ఇటు జగన్కు కూడా పరోక్షంగా విజయసాయిరెడ్డి ఉపయోగపడతారు. అయితే విజయసాయిరెడ్డి పార్టీని వేయటం వల్ల జగన్కు నష్టమేమీ లేదు. ఎందుకంటే ఆయన ప్రజానాయకుడు కాదు, జగన్ నిలబెట్టిన నాయకుడే. కాబట్టి ఈ విషయంలో జగన్ పెద్దగా ఇబ్బంది పడే ఛాన్స్ లేదు. ఇటు విజయసాయిరెడ్డి బయటన్నా కూడా కేసుల విషయంలో జగన్కు సాయంగా ఉంటాడని ఆయనకు తెలిసిందే. మరోవైపు వచ్చే ఎన్నికల సమయానికి టీడీపీని పవన్ ద్వారా వీక్ చేసి కీలకమైన నేతలను వైసీపీ నుంచి చేర్చుకుని పాగా వేయాలనేది బీజేపీ ప్లాన్. అందుకే విజయసాయిరెడ్డి రాజీనామా చేశాడనే టాక్ ఉంది. మరోవైపు విజయసాయిరెడ్డి పార్టీని వీడడంతో సీనియర్ నేతలు చాలా మంది ఖుషి అవుతున్నారట. ఎందుకంటే ఒకప్పుడు విజయసాయిరెడ్డి ఎవరి గురించైనా చెబితే జగన్ చాలా బలంగా నమ్మేవారట, ఆ నాయకుడినే పక్కకు పెట్టేసేవారట. దీంతో ఇప్పుడు చాలా మంది నేతలు పండగ చేసుకుంటున్నారు. ప్రస్తుతానికి విజయసాయిరెడ్డి వైసీపీ నుంచి వెళ్లిపోవడం పెద్ద కుదుపేమీ కాదు. కేవలం జగన్కు మొదటి నుంచి తోడుగా ఉన్న ఆయన ఇప్పుడు దూరం కావడం అనేదే చర్చ. మరి బీజేపీకి పావుగా మారి దెబ్బ కొడతారా అనేది హాట్ టాపిక్. ఆయన ఎలా దెబ్బ కొడతారు, విజయసాయిరెడ్డి చెబితే బీజేపీలో చేరుతారా అనే పాయింట్ కూడా లేవనెత్తుతున్నారు. కానీ బీజేపీ ట్రీట్మెంట్ చాలా భిన్నంగా ఉంటుంది. తమ దారిలోకి రాకుంటే కేసులు పెడతారు. ఎవరికి ఎలాంటి ఆస్తులు ఉన్నాయో, ఎలా సంపాదించారో విజయసాయిరెడ్డి కంటే ఎక్కువగా ఎవ్వరికీ తెలియదు. కాబట్టి విజయసాయిని ఎలా వాడుకుంటున్నారని చెబుతున్నారు. మరి ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో చూడాలి. మరి ఈ న్యూస్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నా మీద మొట్టమొదటిగా పెట్టినటువంటి case Kakinada seaports limited case. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఇంతవరకు నా మీద లుకౌట్ నోటీస్ ఇచ్చారు, నన్ను అక్యూజ్డ్ నెంబర్ 2గా చేశారు. నేను గతంలో కూడా ఈడీ ముందు ఇంతవరకు నన్ను సిఐడి పిలవలేదు. ఈడీ వాళ్ళు పిలిచినప్పుడు నేను ఒక్కటే చెప్పా, ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా కేవీ రావు అనేటటువంటి వ్యక్తి ఏదైనా ఒక సోషల్ ఫంక్షన్లో కలిస్తే నమస్తే నమస్తే అని చెప్పడమే కానీ ఆయనతో నాకు ఎటువంటి సన్నిహిత సంబంధాలు కానీ వ్యాపార లావాదేవీలు కానీ లేవు.